Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను గత లెవెన్ మంత్స్గా ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటివరకు ఇంకా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఒక లైవ్ వీడియో కానీ లేదా నాన్ లైవ్ కానీ మీకు వీడియో రూపంలో వస్తుంది. ఇది ఇంజనీరింగ్ సంబంధించిన అంశాలపైన, ఎడ్యుకేషన్ సంబంధించిన అంశాలపైన కూలంకషంగా ఒక సవివరంగా మీకు విషయాలను తెలియపరుస్తుంది. మీ పిల్లలకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు కూడా ఏవైనా ఉంటే వాటికి సంబంధించిన వివరాలు కూడా తెలియజేస్తుంది. మరి K R personal guidance and mentorship groups కూడా ఉన్నాయి. ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ మెంటర్షిప్ గ్రూప్లో చేరి మీ పిల్లలకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీరు ఈ యొక్క గైడెన్స్ పొందవచ్చు. కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో మనకు జోసా ప్లస్ ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన ఒక గ్రూప్ ఉండింది, మరియు ఓన్లీ ఎంసెట్ సంబంధించి ఒక గ్రూప్ ఉంది. ఈ గ్రూపులో జాయిన్ అయిన వారికి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ అడ్మిషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీకు పూర్తిగా వెబ్ ఆప్షన్స్ ఇస్తూ కౌన్సిలింగ్ గైడెన్స్ ఇవ్వబడుతుంది. మరి జోసా విషయంలో కూడా చాలామందికి ఇప్పటికే మనం వెబ్ ఆప్షన్స్ అందించాం. మరి నిన్న జరిగిన జోసా మాక్ వన్ రౌండ్లో కూడా దాదాపు ఆల్మోస్ట్ మెజారిటీ మన కేఆర్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ గ్రూప్లో ఉన్న జోసా ఆస్పిరెంట్స్కి మంచి సీట్లు లభించాయి. అంటే ఇది జోసా మాక్ రౌండ్ అంటే జస్ట్ ఇది నామ మాత్రమే. మళ్ళీ మీకు రేపు మాక్ రౌండ్ టూ ఉంటుంది. ఆ మాక్ రౌండ్ టూలో కూడా మంచి సీట్లు అలాట్ అవ్వాలి. మనకు ఇరవై నుండి అంటే ఈ నెల ఇరవై తేదీ నుండి అసలు ఒరిజినల్ రౌండ్స్ ప్రారంభమవుతాయి జోసాకు సంబంధించి. కాబట్టి ఇప్పటి వరకు కూడా జోసాకు సంబంధించి ఎవరైనా వెబ్ ఆప్షన్స్ మీరు లేదా చాయిస్ ఫిల్లింగ్ పెట్టుకున్నట్లయితే మీరు కేఆర్ గైడెన్స్ను సంప్రదించవచ్చు. మీకు మీ యొక్క ర్యాంకుకు తగిన ఆప్షన్స్ని కేఆర్ గైడెన్స్ అందజేస్తుంది. మరి మనం చూసాం ఆల్మోస్ట్ దాదాపు చాలామంది జోసా ఆస్పిరెంట్స్కి మనం వెబ్ ఆప్షన్స్ యొక్క గైడెన్స్, చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ని అందించాం. అటు అడ్వాన్స్ పరీక్షలో మంచి ర్యాంక్ పొందిన వారికి మంచి ఐఐటీల్లో, టాప్ ఐఐటీస్లో కూడా సీట్లు లభించే అవకాశం ఉంది. నిన్న మాకులో కూడా చాలా ఊహించిన సీట్లు లభించాయి. మిగతా వారికి జేఈ మెయిన్స్లో మంచి ర్యాంక్ వచ్చిన వారికి కూడా ఇటు ఎన్ఐటీస్లో కానీ త్రిబుల్ ఐటీస్లో కానీ సీట్లు లభించాయి. మరి చాలామంది ఓన్లీ ఈ యొక్క మాక్ వన్ రౌండ్లో సీట్ రాలేని వారు మరి మాకు సీటు వస్తుందా లేదా అని కొంతమంది టెన్షన్ పడుతున్నారు. మీకు ఇది only mock round, next mock round two ఉంటుంది. అసలు జోసా రౌండ్స్ ఇరవై నుంచి ప్రారంభమైతే ఈ ఫైవ్ రౌండ్స్లో మీకు ఏ రౌండ్లోనైనా సీట్ రావచ్చు.
కాబట్టి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు గాబరా పడి మీకు ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ను మళ్ళీ ఎడిట్ చేసుకొని అనవసరంగా డిస్టర్బ్ చేసుకోవద్దని కూడా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ను, కేఆర్ గైడెన్స్ ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతూ ఉంది. మరి మీరు చూశారు, గత ఫిఫ్టీన్ డేస్గా మనం కంప్లీట్గా జోసాకు సంబంధించి మంచి వెబ్ ఆప్షన్స్ అందించడానికి, చాయిస్ ఫిల్లింగ్ ఇవ్వడానికి దాదాపు డే అండ్ నైట్ ప్రయత్నం చేసి ఆల్మోస్ట్ ఎంతమంది ఆస్పిరెంట్స్ వచ్చినా మనం వారందరినీ డిసప్పాయింట్ చేయకుండా ఇటు వీడియో కాల్స్ ద్వారా కానీ లేదా ఫోన్ కాల్స్ ద్వారా కానీ ప్రత్యక్షంగా వచ్చిన వారికి కూడా వెబ్ ఆప్షన్స్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మరి డైరెక్ట్గా వారి ర్యాంకుతో పాటు ఇవ్వడమే కాకుండా పిల్లలతో చర్చించి పేరెంట్స్తో కూడా ఆ కాలేజీల యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఎందుకు జాయిన్ చేయించాలి ఆ కాలేజీలో అని చెప్పేసి పిల్లల యొక్క ఆసక్తిని కూడా గమనిస్తూ దాని ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారమే మనం వెబ్ ఆప్షన్స్ అందించడం జరిగింది. మరి రేపు రాబోయే రోజుల్లో మీకు టీఎస్ ఎంసెట్ కౌన్సిలింగ్ కూడా ప్రారంభం కాబోతుంది. అటు ఏపీకి సంబంధించింది కావచ్చు, ఇటు టీఎస్ ఎంసెట్కి సంబంధించి కావచ్చు. మరి త్వరలో అంటే దాదాపు ఈ నెల ఇరవై ఏడు నుంచి మనకు ఎంసెట్ కౌన్సిలింగ్ ప్రారంభం కాబోతూ ఉంది. కాబట్టి ఇంకా ఎవరైనా ఎంసెట్కు మెంటర్షిప్ తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి. చూశారు, జోసాలో మెంటర్షిప్ తీసుకున్న ఆస్పిరెంట్స్కి మనం వెబ్ ఆప్షన్ చాయిస్ ఫిల్లింగ్ అందించాం. మరి రేపు ఎంసెట్లో కూడా చాలా ఎక్కువ సంఖ్యలో కాంపిటీషన్ ఉంది. మరి దానికి మీకు వచ్చిన ర్యాంకుకు మీకు వచ్చిన కేటగిరీ ప్రకారం ఎలా వెబ్ ఆప్షన్స్ మెరుగైనవి ఇవ్వాలని చెప్పేసి కేఆర్ గైడెన్స్ మీకు సంపూర్ణంగా సహకరిస్తుంది. జోసాలో కూడా ఆల్మోస్ట్ చాలామంది ఊహించని సీట్లు కూడా మనకు మాక్ రౌండ్లో లభించాయి. రేపు ఒరిజినల్ రౌండ్స్లో ఇంతకు మించి సీట్లు లభించాలని కేఆర్ గైడెన్స్ కోరుకుంటూ ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో మీకు ఒకవేళ ఆప్షన్స్ మార్చేటప్పుడు ఏవైనా ఎడిట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా కేఆర్ గైడెన్స్ మళ్ళీ ఒకసారి సంప్రదించండి. మీ సొంత ప్రయోగాలు చేయొద్దు. మంచిగా ఉన్న ఆప్షన్స్ని మళ్ళీ డిస్టర్బ్ చేసుకుంటే మీకు రౌండ్స్లో ప్లేస్ అలాట్మెంట్ అయ్యే యొక్క ఛాన్సెస్ తగ్గుతాయి. కాబట్టి మీకు ఏమన్నా డౌట్స్ వచ్చింటే ఖచ్చితంగా ఫోన్ ద్వారా కానీ లేదా మెసేజ్ ద్వారా కానీ క్లారిఫికేషన్ తీసుకోండి. మరి ఇంకా జోసా మెంటర్షిప్ అది తీసుకొని వారు మరి జస్ట్ ఇంకో టూ డేస్ సమయం ఉంది. ఈ టూ డేస్ సమయంలో కూడా మీరు మెంటర్షిప్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు జోసా కావచ్చు, నెక్స్ట్ బీ కేటగిరీ కూడా సేవలు అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఎంసెట్ తీసుకున్న వారికి కూడా బీ కేటగిరీకి సంబంధించిన మనం సేవలు అందిస్తాం. కాబట్టి జోసా ఇంకెవరైనా మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు ఉంటే తీసుకోండి. లాస్ట్ టూ డేస్ సమయం మాత్రమే ఉంది. ఈరోజు సిక్స్టీన్, సెవెంటీన్త్, ఎయిటీన్త్ మనకు ఎయిటీన్త్ ఈవినింగ్ ఫైవ్ వరకు జోసా రిజిస్ట్రేషన్ చేసుకొని చాయిస్ ఫిల్లింగ్కి అవకాశం ఉంది. కాబట్టి ఎవరు ఇప్పటి వరకు మెంటర్షిప్ తీసుకోకపోయినా లేదా జోసా కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టకపోయినా కేఆర్ గైడెన్స్ సహకారంతో పెట్టుకొని మంచి సీట్లు పొందాలనేదే కేఆర్ గైడెన్స్ యొక్క మొదటి లక్ష్యం. ఆ విధంగా ఎవరైనా ఆసక్తి అభ్యర్థులు ఈ యొక్క వెబ్ ఆప్షన్స్కు చాయిస్ ఫిల్లింగ్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఆస్పిరెంట్స్ కోరడం జరుగుతూ ఉంది. మరి ఈ సంవత్సరం చాలామందికి ఎక్కువ మందికి మనకు ఇటు జోసాలో సీట్లు వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ చాలా తక్కువ మందిని చూసాం, కానీ ఈసారి విపరీతమైన ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్లో విద్యార్థులకు సీట్లు పొందే అవకాశం ఉంది. మరి ఎంసెట్లోనైతే ఊహించని సీట్లు ఈసారి వచ్చే అవకాశం ఉంది. మెజారిటీగా మన దగ్గర ఎంసెట్ ఆస్పిరెంట్సే ఉంటారు. ఎంసెట్ ఆస్పిరెంట్స్ కూడా చాలామందికి సీట్లు మంచి ర్యాంక్స్ వచ్చాయి. మరి ఇవే కాకుండా ప్రైవేట్ యూనివర్సిటీలో కూడా మనం అద్భుతమైన వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం వల్ల ఇటు విట్లోనైతేనేమి శస్త్ర శస్త్ర ఇప్పుడు ఆల్రెడీ మనకు స్టార్ట్ అయింది. నెక్స్ట్ మిగతా ఎస్ఆర్ఎం కావచ్చు, VIT phase one, phase two, phase three, phase four కావచ్చు, అమృత కావచ్చు, ఇలా అన్నింటిలో మనం మంచి వెబ్ ఆప్స్ అందించడం వల్ల పర్ఫెక్ట్గా సీట్లు పొందగలిగారు. పూర్తిగా గత నైన్ మంత్స్గా ఈ బ్యాచ్ వారికి సేవలు అందిస్తుండడం వల్ల అందరికీ సంపూర్ణమైన అవగాహన వచ్చేసింది. ఇప్పుడు జోసా వెబ్ కౌన్సిలింగ్ కూడా రఫ్ లిస్ట్ పెట్టుకొని వచ్చినప్పుడు పేరెంట్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా దాన్ని అనలైజ్ చేయగలిగారు. మరి ఈ ఉన్న సమయాన్ని ఈ ఎంసెట్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ఆల్రెడీ మనకు టూ డేస్లో జోసా ముగుస్తుంది కాబట్టి మిగతా ఫార్టీ ఫైవ్ డేస్ కంప్లీట్గా ఎంసెట్ కోసమే సమయం కేటాయిస్తాం. ఇటు టీఎస్ ఎంసెట్ కావచ్చు, ఏపీ ఎంసెట్ కావచ్చు. ఇప్పటి వరకు జోసా మెంటర్షిప్ తీసుకొని ఎవరైనా మీకు వెబ్ ఆప్షన్స్ అందకపోతే డైరెక్ట్గా నాకు కాల్ చేయండి. నాకు మీ యొక్క జోసా ర్యాంక్ కార్డు మనకు పంపినట్లయితే, స్కోర్ కార్డు పంపినట్లయితే దానికి సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఇచ్చే ప్రయత్నం చేయగలను. మరి ఎంసెట్కి సంబంధించి కూడా చాలామంది కూడా ఎంసెట్కి సంబంధించి కొంతవరకు వెబ్ ఆప్షన్స్ ఇంతకుముందు ఇచ్చాం. మరి ఈ టూ డేస్ తర్వాత మళ్ళీ ఎంసెట్కి సంబంధించి కంప్లీట్గా డీప్గా మనం కంప్లీట్గా ఎంసెట్కి సమయం కేటాయిస్తాం కాబట్టి కేఆర్ మెంటర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఫోన్ ద్వారా కానీ లేదా వాట్సాప్ ద్వారా కానీ కాల్స్ ద్వారా కానీ సంప్రదించి మీ యొక్క ర్యాంక్ ప్రకారం వెబ్ ఆప్షన్స్ పొందాలని ఆస్పిరెంట్స్ని కోరుతూ, మరి రే రేపు మాక్ రౌండ్ టూ ఉంది. మరి ఇరవైన మనకు ఒరిజినల్ రౌండ్ వన్లో కూడా ఈ కేఆర్ గైడెన్స్ గ్రూప్ విద్యార్థులకు ఐఐటీస్, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్లో మంచి సీట్లు పో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.